Hello dear students, welcome to Naidu Exam Warriors. My dear students, animal husbandry assistant prepare అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఇంకా మిగిలి ఉన్నటువంటి సమయం కేవలం 8 రోజులు మాత్రమే. మరి ఒకసారి మీరు జాగ్రత్తగా గమనిస్తే మనకున్నటువంటి సమయం 8 రోజులు మాత్రమే. సో 8 రోజుల్లో మీ యొక్క ప్రిపరేషన్ తీసుకుంటే ఆన్ యావరేజ్ రోజుకు 6 గంటల కన్నా ఎక్కువ మీరు ప్రిపేర్ అవ్వడం లేదు, అది వాస్తవం కూడా. సో 8 రోజులు అంటే 48 గంటలు ఉంది మీకు ఉన్నటువంటి సమయం. సో అంటే మనము ఇక్కడ 48 ఏదైతే ఉంది, 8 రోజులు అంటే 6 గంటలు చొప్పున వేసుకుంటే 48 గంటలు. మరి అలా ఉన్నటువంటి ఈ 48 గంటల సమయం అనేది ఎలా వెచ్చించాలి, దేనికి వెచ్చించాలి అని చెప్పి అనేక సందేహాలు మీ అందరికీ ఉంటాయి. సో 20 పాఠాలు ఉన్నాయి, 120 యూనిట్లు ఉన్నాయి, 153 పాఠాలు ఉన్నాయి. మనకు ఉన్నటువంటి సమయం 48 గంటలు. మరి ఇక్కడ ఉన్నటువంటి 48 గంటల సమయాన్ని మనం ఎలా వినియోగించుకోవాలంటే పూర్తి స్థాయిలో మీ యొక్క ప్రిపరేషన్ ఆపండి. మీ యొక్క ప్రిపరేషన్ ఆపేషన్ పూర్తిగా ఆపి ఇమ్మీడియట్ గా రివిజన్ అనేది ప్రారంభించండి. రివిజన్ ప్రారంభించి సెల్ఫ్ అసెస్మెంట్ కోసం మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్ నుంచి చెప్పుకుంటా వస్తున్నాము, టెస్ట్ సిరీస్ రాయండి అని చెప్పేసి. అయితే శుభవార్త ఏంటంటే టెస్ట్ సిరీస్ రాస్తున్నటువంటి అభ్యర్థులు కూడా చాలా మంది 599 రూపాయలతో Naidu Exam Warriors mobile app ని డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేయడం జరిగింది. మరి ఇప్పుడైతే చాలా మంది అభ్యర్థుల యొక్క విజ్ఞప్తి మేరకు ఏం చేసినామంటే మనం 599 రూపాయలతో ఉన్నటువంటి ఈ టెస్ట్ సిరీస్ కోర్స్ ఏదైతే ఉందో అది కేవలం ఇప్పుడు 397 రూపాయలకు మాత్రం మనం అవైల్ చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన లింక్ అనేది మీకు క్రింద మేము డిస్క్రిప్షన్ లో కానీ కమెంట్ బాక్స్ లో కానీ మేము ప్రొవైడ్ చేస్తాం. దాంతో మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ ఆఫర్ అనేది ఏదైతే ఉందో కేవలం 8 రోజులు మాత్రమే మీతో పాటు ఉంటుంది. మీ కలలు అనేవి సాకారం చేసుకోవాలంటే మీ యొక్క ప్రిపరేషన్, మా యొక్క స్ట్రాటజీ, మీ యొక్క టెస్ట్ సిరీస్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు కలిపితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దయచేసి అవకాశాన్ని వినియోగించుకోండి. రైట్, మరి ఈ రోజు మనం మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తో మీ ముందుకు రావడం జరిగింది. అండ్ అనాటమీ అండ్ ఫిజియాలజీ, చాలా మంది టీచర్స్, చాలా ఛానల్స్, చాలా వాటిలో మీరు సోషల్ మీడియాలో అందరూ కూడా ఎనాటమీ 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 అని చెప్పి పాట పాడుతూనే ఉన్నారనమాట. కానీ మరి 100 ప్రశ్నలలో 30-40 ప్రశ్నలు ఎనాటమీ మీద వస్తాయా సార్ అంటే it is highly impossible at all. So అందుకే నేనేమంటానంటే ఎనాటమీతో పాటుగా we should focus on the physiology. And mostly questions, ఎక్కువ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో most questions will be given from the physiology topic also. Physiology నుంచి కూడా వస్తూ ఉంటాయి. సో అందులో భాగంగా ఈ రోజు మీతో నేను డిస్కస్ చేయడానికి వచ్చే వీడియో ఏదైతే ఉందో ఈ రోజు మీ ముందు నేనేం డిస్కస్ చేస్తానంటే హార్మోన్స్ మరియు అలాంటి హార్మోన్స్ ఎక్కడ విడుదలవుతాయి, అదే విధంగా అది ఏం విడుదల చేస్తా ఉంది, అదే విధంగా వాటి యొక్క విధానాలు అంటే అవి ఏమేమి చేస్తాయి అంటే వాటి ప్రొసీజర్ ఏంటనేది, కెమికల్ ప్రొసీజర్ ఏంటనేది మనం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొన్ని ప్రైమరీ కాన్సెప్ట్స్ అనేది అవగాహన ఉండాలయ్యా. సో మొదటిగా హార్మోన్ అంటే ఏంది సార్? హార్మోన్ అంటే ఏంటండి? చాలా మంది హార్మోన్ గురించి అన్ని చదువుతారు, కానీ ఈ క్రింది వాళ్ళలో హార్మోన్ కి సంబంధించినటువంటి సరైన వాక్యాన్ని గుర్తించండి అయ్యా అంటే ఖచ్చితంగా you will be the fail, ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం. అయితే ఇక్కడ హార్మోన్ అంటే ఏంది అంటే అయ్యా చూడండి, హార్మోన్ అంటే మనం మొట్టమొదటిసారిగా హార్మోన్ ను గుర్తించినది, హార్మోన్ కనుగొన్నది ఎవరయ్యా అంటే 1902 ఇయర్ లో మనకి స్టార్లింగ్ అనే పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త 1902వ సంవత్సరంలో హార్మోన్ గురించి చెప్పడం జరిగింది. And let me ask you one question, what is the first hormone to be discovered by Starling in the year of 1902? 1902వ సంవత్సరంలో స్టార్లింగ్ కనుక్కున్నటువంటి హార్మోన్ ఏందయ్యా అంటే that is nothing but secretin. ఏంటంటే అది సెక్రటిన్ అని చెప్పేసి మనం పిలుస్తా ఉంటాం. ఏమని పిలుస్తామండి? సెక్రటిన్. ఇలాంటి సెక్రటిన్ అనేది it is completely related with the digestive system. ఇది కంప్లీట్ గా జీర్ణ వ్యవస్థతో సంబంధం కలిగినటువంటి హార్మోన్ గా మనం పిలుస్తా ఉంటాం. రైట్ సార్, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే హార్మోన్ గురించి మీకు చెప్పడం జరిగింది. And what is the function of the hormone? ఈ హార్మోన్ యొక్క ఫంక్షన్ ఏంటయ్యా అంటే హార్మోన్స్ అనేవి సాధారణంగా హార్మోన్లను గ్రంథులు అని పిలువబడుతున్నటువంటి భాగాలు హార్మోన్లు అని పిలుస్తున్నటువంటి స్రావాలను ఇస్తాయి. ఓకేనండి, ఇక్కడ క్వశ్చన్ అడిగితే చెప్పండి, గ్రంథులన్నీ హార్మోన్లే, హార్మోన్లన్నీ గ్రంథులే. మనకి ఎసర్షన్ అండ్ రీజన్లు అడుగుతా ఉంటాడు. ఏ ఒకటే రైటా, ఆర్ ఒకటే రైటా, ఏ ఆర్కి సరైన వివరణ, ఆర్ ఏకి సరైన వివరణ, రెండు తప్పు, రెండు రైటు, ఏ ఒకటే రైటు, బి ఒకటే రాంగు, బి ఒకటే రైటు, ఏ ఒకటే రాంగు. ఇలాంటి మనల్ని ఎట్లా అంటే ఒక డైలమాలో పెట్టేసే క్వశ్చన్స్ ఇస్తారన్నమాట. ఖచ్చితంగా animal husbandry పేపర్ మీరు అనుకునే విధంగా 2019 2020లో వచ్చిన పేపర్ విధంగానే వస్తుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా అది నీ భ్రమ అవుతుంది. ఎందుకంటే number of vacancies are very less and competitors ఎవరైతే ఉన్నారో చాలా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ your preparation తీసుకుంటే 2019-20 పేపర్ని ఆధారం చేసుకుని ప్రిపేర్ అవుతూ ఉంటాం, కానీ it is not very clear for you. ఓకేనండి, ఇది కరెక్ట్ కాదు. సో స్ట్రాటజీస్ అని మారుస్తూ ఉండాలి. అందుకనే మనము ఆ స్ట్రాటజీస్ తోనే ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి హార్మోన్ అనేది ఎప్పుడు కూడా టార్గెట్ ఆర్గాన్స్ మీద పనిచేసిద్దయ్యా. టార్గెట్ ఆర్గాన్ అంటే లక్ష్యపు అవయవం అని అంటారు తెలుగులో. టార్గెట్ ఆర్గాన్ మీద అంటే పీయూష గ్రంథి అనేది నీ శరీరంలో వేరు వేరు భాగాలను ఆల్టర్నేట్ చేస్తా ఉంటది, ఆల్టర్ చేస్తా ఉంటది. కాబట్టి దాన్ని మనం మాస్టర్ గ్లాండ్ అన్నాము, బ్యాండ్ మాస్టర్ అన్నాము. మరి పీయూష గ్రంథి బాడీలోనే అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది కాబట్టి మనం అందుకే గ్రంథుల నుంచి వచ్చినటువంటి హార్మోన్లను మనం ఏమని పిలుస్తామంటే రసాయనిక సమన్వయకర్తలు అని చెప్పేసి మనం తెలుగులో అంటాం. And in English and those are called as chemical coordinators. ఏంటంటే chemical coordinators of a body or else the cattle. అంటే పశువుల్లో కానీ మానవుల్లో కూడా ఇవన్నీ కూడా ఏంటంటే కెమికల్ కోఆర్డినేటర్స్ అంటారు. అయితే ఇప్పుడు నేను కొన్ని హార్మోన్స్ తీసుకొని వాటి యొక్క ఫంక్షన్స్ what is what అని చెప్పేసి డిస్కస్ చేస్తా ఉన్నాను. రైట్ అండి. మరి ఇక్కడ మొదటిగా గ్యాస్ట్రిక్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో గ్యాస్ట్రిక్ హార్మోన్స్ అంటున్నాం. సరే, ఇక్కడ గ్యాస్ట్రిక్ హార్మోన్స్ అంటే ఏంటండి, గ్యాస్ట్రిక్ అంటే ఏంటండి గుర్తుపెట్టుకోండి. బ్లంట్ గా ఒకటి గుర్తుపెట్టి, ఎంజైమ్ అనే పదం ఎక్కడొచ్చినా ఓకేనండి, లేదా జెన్, లిన్, ఇన్, సిన్ అని వచ్చిందనుకో, లేదంటే ఏజ్, ఏఎస్సి ఏజ్ అని వచ్చిందనుకో, ఆల్ these are enzymes. ఓకేనండి, ఇవన్నీ ఎంజైమ్స్. అలా కాకుండా ఎల్ఎల్ఐఎన్ అని వచ్చింది అనుకోండి, ఆ ఎల్ఎల్ఐఎన్, సిఐఎన్ అండ్ సివైఐఎన్ అని వస్తే యాంటీబయోటిక్స్. ఓకేనండి. ఏజ్ అని వస్తే ఎంజైమ్. ఓకేనా. లిన్ను, ఇన్ను, సిన్ను అని వస్తే హార్మోన్. ఓకే, ఇలాంటి ఆస్పెక్ట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. అంటే బ్లంట్ గా ఎలిమినేషన్ మెథడ్ కు ఉపయోగపడితే తప్ప పూర్తి స్థాయిలో ఇలాగే చెప్తే అలాగే వస్తాయంటే బాల్తో కొడతాం. ఎందుకంటే గ్రంథులు హార్మోన్లను ఇస్తాయి అని నేను చెప్పాను. లాలాజల గ్రంథులు విన్నావు కదా, సెలైవరీ గ్లాండ్స్ అంటారు తెలుసు కదా. లాలాజల గ్రంథులు ఏమిస్తాయా? హార్మోన్ ఇస్తాయి. లాలాజల గ్రంథులు హార్మోన్ ఇవ్వడం లేదు. లాలాజల గ్రంథుల్లో ఎంజైమ్లు ఉన్నాయండి. అందుకే అడిగాను క్వశ్చన్, గ్రంథులన్నీ హార్మోన్లా, హార్మోన్లని గ్రంథులా అని చెప్పేసి. So such clarification you should have for your examination. ఓకేనా. సరే, ఇక్కడ గ్యాస్ట్రిక్ హార్మోన్ ఏం చేసింది అంటే ఎక్కడ సెక్రెట్ అవుతా ఉంటుంది అంటే జీర్ణాశయం, that is nothing but మనం స్టమక్ అని చెప్పేసి అంటాము. అయితే ఇక్కడ జీర్ణాశయానికి సంబంధించినటువంటి అధ్యయనాన్ని మనం ఏమని పిలుస్తాం సార్ అంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ అని చెప్పేసి అంటారు. మరి శరీరం లోపల ఉన్నటువంటి భాగాలు, the study of the visceral organs of the body, ఒక శరీరం లోపల ఉన్నటువంటి అవయవాల గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారు అంటే it is called as splanchnology. What is that? Splanchnology అంటారు. ఓకేనా. సరే, ఇక్కడ జీర్ణాశయంలో విడుదల అవుతా ఉంటుంది. ఏం చేసిందయ్యా చూడండి, ఏం విడుదల చేస్తుంది సార్? ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి హార్మోన్ ఎక్కడ జీర్ణాశయం విడుదల అవుతుంది? జీర్ణాశయం వద్ద విడుదల అయినటువంటి ఈ హార్మోన్ ఏం విడుదల చేస్తుందంటే పెప్టైడ్స్ ని విడుదల చేస్తా ఉంటది. మరి ఏం చేసిందండి? గ్లూకాగాన్ అండ్ అదే విధంగా ఇన్సులిన్, అదే పిలుస్తున్నటువంటి అదే విధంగా అమైనో ఆమ్లాలు విడుదల చేయటకు ఉపయోగపడతా ఉంది. అంటే ఇన్సులిన్, గ్లూకాగాన్ సంబంధించినటువంటి అమైనో యాసిడ్స్ ని రిలీజ్ చేయడానికి ఉపయోగపడతా ఉంటదండి. మరి ఇన్సులిన్ అన్నాం, పశువుల్లో కూడా చక్కెర వ్యాధి వస్తుందండి. అంటే పశువుల్లో కూడా డయాబెటిస్ వ్యాధి వచ్చింది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిస్ మిల్లిటస్ అని చెప్పి ఒక వ్యాధి ఉందండి, ఇన్సులిన్ లోపం వల్ల వస్తుంది. సాధారణ ఇన్సులిన్ యొక్క విధి ఏందయ్యా అంటే, ఎప్పుడైనా మన శరీరానికి మనం ఆహారం తీసుకున్న తర్వాత చాలా మంది మనలో అన్లిమిటెడ్ ఫుడ్ తినే బ్యాచ్ ఒకటి ఉంటది అనమాట. అంటే శరీరానికి ఎంత కావాలండి, మనం ఉన్నటువంటి 60 కేజీల దేహానికి ఓవరాల్ గా తీసుకుంటే ఒక మధ్యాహ్నం కాస్త రైస్ తినాలా, పొద్దున్నే మినీ మీల్స్ కొంచెం తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలా, ఈవినింగ్ కూడా రైస్ తగ్గించేసి, అంటే మనం ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ వస్తే ఇవ్వగలగాలి తప్ప కార్బోహైడ్రేట్ తగ్గించాలా. కానీ మన ఇండియన్స్ ఏం చేస్తాం, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటా ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు రాష్ట్రాల పొద్దున్నే చద్దన్నం తింటా ఉంటాం, అవునా కదా? రైస్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాను. మరి ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకున్న తర్వాత డైజెస్ట్ అయిపోతాయి, డైజెస్ట్ అయిన తర్వాత ఎక్కువ గ్లూకోజ్ ఉత్పత్తి అయిపోతా ఉంటది. నీ శరీరానికి కావాల్సినటువంటి గ్లూకోజ్ కన్నా ఎక్కువ ఉత్పత్తి అయింది. మరి ఇప్పుడు ఆ ఎక్కువ ఉత్పత్తి అయిన గ్లూకోజ్ పరిస్థితి ఏందయ్యా అంటే, ఈ రక్తంలోనే అంబులెన్స్ లో తిరుగుతా ఉంటది. ఎవరండి? ఇన్సులిన్. తిరిగి ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడ గ్లూకోజ్ ఎక్స్ట్రా ఉందో వాళ్ళందరూ నేను తీసుకోబోతా అని చెప్పి ఇన్సులిన్ వచ్చి తీసుకోబోతా. తీసుకువెళ్ళి ఎక్కడ పెడుతుందండి? వాళ్ళ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ? లివర్ లేదా కాలేయం. కాలేయంలో తీసుకెళ్ళి పెడుతుంది. కాలేయం ఏం చెప్పింది అంటే, ఈ బాబు గాని ఈ పాప గాని ఎప్పుడైనా ఉపవాసం చేసినాడు, ఎనర్జీ కావాలి కదా, ఆ రోజు నేనేం చేస్తానంటే ఈ గ్లూకోజ్ గ్లైకోజన్ రూపంలో నేను నిల్వ చేసుకున్నా, దాన్ని మళ్ళీ గ్లూకోజ్ రూపంలో టర్న్ చేసుకుంటా అని చెప్పి ఆ లివర్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అందుకే మనం చదువుకున్నాం ఏందయ్యా, కాలేయం అనేది గ్లూకోజ్ ను మరియు కొవ్వులను నిల్వ చేసే కొవ్వుల్లో కరిగినటువంటి విటమిన్లను నిల్వ చేసిందయ్యా అని చెప్పుకున్నాము, అవునా కదా? సో అది గుర్తుపెట్టుకోండి. అందుకే నేనేమంటున్నా, ఇక్కడ ఉన్నటువంటి గ్లూకాగాన్ ఇన్సులిన్ లో అమైనో ఆమ్లాలు విడుదల చేయడానికి తోడ్పడేది అంటే గ్యాస్ట్రిక్ అని పిలుస్తున్నటువంటి ఇక్కడ హార్మోన్. మరి హార్మోన్ జీర్ణాశయంలో ఉత్పత్తి అవుతాం, ఏం విడుదల చేస్తే పెప్టైడ్. ఓకేనా? అదేం చేసిందంటే ఈ పనితీరును మెరుగుపరుస్తూ ఉంటుంది. రైట్ అండి. మరి సెకండ్ ఆస్పెక్ట్ చూడండి, సెక్రెటిన్ 1902వ సంవత్సరంలో సార్ కనుక్కున్నాడు. ఎవరండి? స్టార్లింగ్. ఎవరండి? స్టార్లింగ్ అనుకున్నాడు, అవునా? సో ఇక్కడ చూడండి ఎక్కడ విడుదల అవుతుంది అంటే ఆంత్రమూల జెజునం అన్నారండి. చూడండి, ఆంత్రమూలము మరియు జెజునం, ఓకేనా? ఆంత్రమూలము జెజునం. సార్ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నేను ఇక్కడ రాస్తున్నాను, ఇక్కడ ఇగోండి ఇలా రాసిన కోడ్, ఓకేనా? ఇక్కడ చిపి అని రాసినంటే చిలిపి కాదని గుర్తుపెట్టుకుని చిన్న ప్రేగు అని అనుకోండి. ఏమనాలండి? చిన్న ప్రేగు. సార్ చిన్న ప్రేగులో మూడు భాగాలు ఉంటాయండి. ఇంగ్లీష్ లో చెప్పాలంటే DJI అంటే సరిపోద్ది, ఇంగ్లీష్ లో చెప్పాలంటే అజేష అంటే సరిపోద్ది అనమాట. ఆంత్రమూలము, జజునము, అదే విధంగా శేషాంత్రం. ఇక్కడ ఏమన్నాడండి? ఆంత్రమూలము జజునం వద్ద రిలీజ్ అయినటువంటి ఉన్నటువంటి హార్మోన్ సెక్రటిన్ ఇది ఏం చేసింది? ఆమ్లాలు విడుదల చేస్తా ఉంటుంది. ఏం చేసిందండి? టైకోరోనేట్లు ఏవైతే ఉన్నాయో వీటిని విచ్ఛిన్నం చేస్తుంది. సార్ ఇక్కడ టైకారోటనేట్లు అని చెప్పన్నాం, what are those? ఏంది సార్ అంటే జీర్ణం అంటే మనం సాధారణంగా జీర్ణం అంటే ఏం చదువుకున్నాం సార్? సంక్లిష్టమైనటువంటి ఆహార పదార్థాలను సరళంగా కొన్ని ఎంజైమ్లు మరియు హార్మోన్ల సమక్షంలో మార్చడాన్ని జీర్ణం అని చెప్పేసి పిలుస్తున్నాము. మరి ఇక్కడ కూడా these are all the complex food molecules which are converted into small globules by the presence of these Acids which are secreted by the secretin hormone, right? మరి తర్వాత హార్మోన్ చూడండి సార్, గ్యాస్ట్రిక్ ఇన్ అన్నారు. ఇది ఏం చేసింది సార్? చిన్న ప్రేగులు పెద్ద ప్రేగు వద్ద గ్యాస్ట్రిక్ ఇన్ అనేది ఇది సెక్రెట్ అవుతా ఉంటుంది. మరి దీని యొక్క ఫంక్షన్ ఏంది సార్ అంటే చూడండి, ఏం విడుదల చేసిందండి ఇది? ఇక్కడ గ్లూకోజ్ విడుదల చేస్తుంది. ఇది ఏం చేసి చూడండి, ఇక్కడ మెటలైట్ కంట్రోల్ చేస్తారు. ఇక్కడ చూడండి, మెటబాలిక్ యాక్టివిటీస్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అంటే జీవక్రియలు అనేటివి ఏవైతే ఉన్నాయో జీవక్రియలు మెరుగుపరిచేటట్టుగా చేస్తా ఉంటుంది, రైట్? తర్వాత చూడండి సార్, ఇక్కడ హై బాటరీ పెప్టైడ్స్, ఏదంటే హై బాటరీ పెప్టైడ్స్. పెప్టైడ్స్ అనే పదం ఎక్కడ వచ్చినా గుర్తుపెట్టుకోండి, ప్రోటీన్స్, పెప్టోన్స్, పెప్టైడ్స్, ఇవి మూడు ఫార్మ్స్ అన్నమాట. సంక్లిష్టంగా ఉన్నటువంటి ప్రోటీన్స్ తర్వాత ఎట్లా మారుతాయని గుర్తుపెట్టుకోండి. ప్రోటీన్స్ అనేవి పెప్టోన్స్ గా మారుతాయి, తర్వాత పెప్టైడ్స్ గా మారుతాయి. మరి ఇవి కన్వర్ట్ అవ్వాలంటే ఏ ఎంజైమ్ కావాలా సార్? ప్రోటీయేజ్ అని పిలుస్తున్నటువంటి ఎంజైమ్. అంటే ఒకదానికి ఒకటి లింక్ ఉంది. మనకి AHA లో కూడా అడగొచ్చు, ఇక్కడ ప్రోటీన్స్ కన్వర్షన్ ఎలా జరుగుతుంది. ఇంకో క్వశ్చన్ అడుగుతా, కొవ్వులు అనేవి, ఓకేనండి, క్రొవ్వులు అనేవి మానవ శరీరంలో ఎక్కడ జీర్ణమవుతుందో అడుగుతాడు. ఫస్ట్ ఆప్షన్ నిన్ను బోల్తా కొట్టించడానికి ఫస్ట్ ఇచ్చేది జీర్ణాశయం, ఓకేనా? జీర్ణాశయం. తర్వాత నోరు అంటావు, అవునా? తర్వాత పెద్ద ప్రేగు అంటావు, చిన్న ప్రేగు అంటావు. నీ దగ్గర కంటెంట్ ఉంటే కొవ్వులను జీర్ణం చేయడం అనేది చిన్న ప్రేగులోనే జరుగుతుంది, కొవ్వులు జీర్ణం కావడాన్ని ఎమల్సీకరణం అవుతుంది అనే విషయం నువ్వు 10వ తరగతి పాఠ్య పుస్తకంలో చదువుకుంటావు. And intermediate second year zoology ఏదైతే ఉందో, second year zoology Telugu medium series 82 page లో మనకు కనబడతా ఉంటుంది అంతా కూడా, రైట్ సార్? జాగ్రత్తగా వినండి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో పేగులు చూడండి, ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇక్కడ హైబోటరీ పెప్టైడ్స్ అనే ప్రేగులు వద్ద విడుదలవుతాయి. మరి ఇవి ఏం చేస్తాయి, ఏం విడుదల చేస్తాయండి? అమినో యాసిడ్స్ మరి ఫ్యాటీ, అమైనో ఆమ్లాలు మరియు కొవ్వు ఆమ్లాలు ఉత్పత్తి చేస్తాయి. ఏం చేస్తారు సార్ ఇవి? ఇన్సులిన్ ఉత్పత్తికి తోడ్పడును. చూడండి సార్, ఇన్సులిన్ గురించి ఎన్నిసార్లు వచ్చిందో? 2 సార్లు. మరి ఇక్కడ దీని లింక్ చదివేసుకుందామా? ఇన్సులిన్ కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తలు, ఇన్సులిన్ కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తలు ఎవరు సార్ అంటే బాంటింగ్ అనే ఒక శాస్త్రవేత్త, బెస్ట్ అనే శాస్త్రవేత్త, అదే విధంగా మెక్లాయిడ్ అనే పిలుస్తున్నటువంటి శాస్త్రం. వీళ్ళ ముగ్గురు కనుక్కున్నారు కాబట్టి వీళ్ళ చేతిలో పెట్టారు. ఏం పెట్టారండి? నోబెల్ పెట్టారు అన్నమాట, గుర్తు పెట్టుకోండి, ఓకేనా? ఏం పెట్టారండి? నోబెల్ పెట్టారు, ఓకేనా? ఇక్కడ ఇన్సులిన్ అన్నాం కదా సార్, ఒక్క క్వశ్చన్ అడుగుతాను చెప్తారా? ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇన్సులిన్ కనుక్కోవడానికి దేని మీద పరిశోధన చేసిండయ్యా అని అడిగితే దానికి మీరు ఆన్సర్ ఏం చెప్పాలంటే కుళ్ళుతున్నటువంటి కప్పలో గల కాలేయం ఏదైతే ఉందో, క్లోమం ఏదైతే ఉందో, కుళ్ళుతున్నటువంటి కప్పలో గల క్లోమము, that is nothing but decomposed frogs pancreas అని చెప్పి అంటాం. ప్యాంక్రియాస్ అంటే క్లోమము, that is called mixed glands. దాని మీద మొట్టమొదటిసారిగా పరిశోధన చేసింది 1897 అండ్ పాల్ లాంగర్హాన్స్ పిలుస్తున్న శాస్త్రవేత్త ఆయన పేరు మీదుగానే క్లోమంలో ఉన్నటువంటి కణాలను ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ లేదా లాంగర్హాన్స్ పుటికలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు అనమాట. ఓకేనండి. మరి ఇలాంటి మనకి ఇన్సులిన్ అనేది క్లోమం దగ్గర నుంచి రావడం జరుగుతూ ఉంది. అలాంటి ఇన్సులిన్ ఉత్పత్తికి తోడ్పడే amino acids and fatty acids అని చెప్పినాము. మరి ఇన్సులిన్ అనేది మన గ్లూకోజ్ లెవెల్స్ ని రెగ్యులేట్ చేస్తూ ఉంటదండి. బ్లడ్ లో ఉన్నటువంటి ఇక్కడ బ్లడ్ షుగర్ లెవెల్ అని చెప్పి మనకి కాంపిటేటివ్ పుస్తకాల్లో కనబడతా ఉంటది అనమాట. ఇది ఇన్సులిన్ కి సంబంధించినటువంటి చరిత్ర. తర్వాత మనం తీసుకుంటే ఎంట్రో గ్లూకాగాన్. సార్ మళ్ళీ చూడండి, ఎంటిరో చూడండి, ఎంటిరో అన్నా గ్యాస్ట్రో అన్నా ఓకేనండి, లేదా ఏదా ఎంజైమ్ పేరుతో వచ్చిన అన్ని కూడా జీర్ణ వ్యవస్థకి సంబంధించినవి. మానవ శరీరంలో అత్యధికంగా ఎంజైమ్లు జీర్ణ వ్యవస్థతోనే ఎఫిలియేట్ అయి ఉంటాయి అనమాట. కాబట్టి నోట్ it down, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. మరి ఈ రెండు చిన్న ప్రేగు పెద్ద ప్రేగును చూడండి, ఎక్కడ ఏం విడుదల చేస్తాయంటే గ్లూకోజ్ ను ఫ్యాటీ యాసిడ్స్ ని. సరే, ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, గ్లూకోజ్ ఫ్యాటీ యాసిడ్స్ అన్నాం కదా, రక్తం ప్రవహించడం ప్రేరేపిస్తుంది. రక్తం ప్రవహించేటట్టు ప్రేరేపించేది ఇక్కడ ఉన్నటువంటి ఎంట్రోగ్లూకాగాన్. సార్ రక్తం అన్నాము, జాగ్రత్తగా వినండి. రక్తం యొక్క అధ్యయనం హెమటాలజీ. మానవ శరీరంలో రక్తం గురించి మనం మాట్లాడినప్పుడు చాలా మంది చాలా పుస్తకాలు 5 నుండి 6 లీటర్లు, 6 లీటర్ల రక్తము, 5.5 లీటర్ల రక్తము రాసినోడు ఎట్లయినా రాస్తాడు పుస్తకం. జాగ్రత్తగా విను, హృదయం అనేది ఒక్కసారి రక్తం పంపించేటప్పుడు 70 ml పంపిస్తుందమ్మా. ఓకేనా, 70 ml పంపిస్తుంది ఒక స్పందనకి. మరి హృదయం నిమిషానికి ఎన్నిసార్లు బీట్ అవుతుంది? 72 సార్లు అవుతుంది. 70 into 72 5040 ml. ఇప్పుడు చెప్పండి, మానవ శరీరంలో ఉన్న రక్తం యొక్క పరిమాణం ఎంత అండి? 5.040 ml. ఒక లేదా 5040, 5 లీటర్లు సుమారుగా అని చెప్పాలి. 5 నుండి 6 లీటర్లు, 6 నుంచి 7 లీటర్లు, నచ్చినోడు నచ్చినట్టుగా చదువుతాడు అనమాట. అట్లా కాదు, ఈ వాల్యూ గుర్తు పెట్టుకోండి. ఓకేనా. సో రక్తం ప్రేరేపిస్తా ఉందన్నాం. రక్తం యొక్క అధ్యయనం హెమటాలజీ. రక్తంలో 3 రకాల కణాలు ఉంటాయి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ ఉంటాయి. మరి ఆర్బీసీలో కేంద్రకం ఉండదు, ఆర్బీసీలో కేంద్రకం ఉండదు, ఒంటె మరియు లామాలో కేంద్రకం ఉంటుంది. సార్ ఇక్కడ ఒక మాట అడుగుతాను చెప్తారా? ఆర్బీసీలో కేంద్రకం ఉండదని నువ్వు నేను అందరం చదువుకున్నాం, చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం. ఆర్బీసీలో కేంద్రకం ఎందుకు ఉండదు? నేను ఇప్పుడు అడుగుతున్నా చెప్పండి. ఆర్బీసీలో కేంద్రకం ఎందుకు ఉండదు అనేది ఇక్కడ క్వశ్చన్. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. రైట్ అండి. తర్వాత చూడండి, తర్వాత ఇన్సులిన్ ఉత్పత్తి చేసేది ఇక్కడ, ఇక్కడ, మరి ఇక్కడ మీద కూడా మనం ఇన్సులిన్ గురించి చదువుకున్నాం, 3 దగ్గర మనం చదువుకున్నాం. కాబట్టి ఇన్సులిన్ కి స్కోప్ ఎక్కువ ఉంది, అంటే నువ్వు హార్మోన్స్ గురించి ఒకసారి చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. తర్వాత సబ్స్టెన్స్ ఇవి చూడండి, మొత్తం జీర్ణ వ్యవస్థలో ఉంటాయి. ఇవి osmolarity, that means osmosis, pressure gradient maintain చేస్తాయి. యాసిడ్స్ కూడా ఇవి ఏం చేస్తాయంటే ప్రేగుల యొక్క మెటలిటీ నియంత్రిస్తుంది. సింపుల్, ఏం లేదు, it is nothing but the activity of the intestines. ప్రేగుల యొక్క కదలికలు, ప్రేగుల యొక్క పనితీరుని ఇంప్రూవ్ చేస్తా ఉంటుంది. రైట్ అండి. తర్వాత చూడండి ప్యాంక్రియాటిక్. సార్ ప్యాంక్రియాటిక్ అంటే క్లోమము, క్లోమానికి సంబంధించింది. ఇదిగోండి ఇక్కడ క్లోమని రాసినాము. ఏమైందయ్యా ఇక్కడ ఏం విడుదల చేస్తుంది? ప్రోటీన్స్ అన్నాం. మరి ఏం చేస్తాయని క్లోమంలో ఎంజైమ్లు విడుదల కావడానికి నేను ఒక బిట్ అడుగుతా, క్లోమంలో ఎంజైమ్ లేవు సార్, క్లోమంలో ఎంజైమ్లు విడుదల కావడం తోడ్పడుతుందని చెప్పినాము. క్లోమ నుంచి వచ్చే ఎంజైమ్స్ ఏంటండి చదివినారా ఎప్పుడైనా? క్లోమ నుంచి వచ్చే enzymes trypsin, trypsinogen, pepsin, pepsinogen. ఒకటి ఇన్యాక్టివ్, ఒకటి యాక్టివ్. ఓకేనండి, రెండు ఎంజైమ్స్ కానీ వాటి యాక్టివ్ ఫామ్ ఒకటి, ఇన్యాక్టివ్ ఫామ్ ఒకటి. ఓకేనా? సో మనకి రేపు జరగబోతున్నటువంటి ఇక్కడ ఏహెచ్ ఎగ్జామ్ లో మీరు రాయబోతున్న ఎగ్జామ్ లో ఖచ్చితంగా దీని నుంచి అయితే స్కోప్ ఉంది. చాలా ఇంపార్టెంట్. నోట్స్ నీట్ గా రాసుకుంటే ఖచ్చితంగా ఇది మీకు హెల్ప్ అవుతుంది. మరొకసారి గుర్తు చేస్తున్నా, 8 రోజుల్లో మనం పుస్తకాలు తీసేసి మొత్తం చదివేసుకుందాం అంటే జరగని పని, అది వెరీ క్లియర్. ఎగ్జామ్ అయిన తర్వాత రియలైజ్ అవుతాం, మాకు చెప్పవు అంతే. నేను అందుకేమంటున్నా, టెస్ట్ సిరీస్ రాయండి, నెంబర్ ఆఫ్ టెస్టులు రాయండి. మన దగ్గర టోటల్ సిలబస్ మీద ఉన్నాయి, 10 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, చాప్టర్ వైజ్ టాపిక్స్ ఉన్నాయి, బిట్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ సెట్స్ ఉన్నాయి. మీ యొక్క అభ్యర్థన మేరకే 599 కాస్త 397 రూపాయలకి తీసుకొచ్చి మనం Naidu Exam Warriors మన గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు యాక్సెస్ దొరుకుతుంది అనమాట. కాబట్టి ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి, ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అవుతారు. Right, thanks for watching this video. Thank you very much.